హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వాతావరణ శాఖ రిపోర్ట్, వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఏపీతో పాటు తెలంగాణకు సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీడియో ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రస్తుతం చూస్తే ఎండలు అత్యంత దారుణంగా మండిపోతున్నాయి. ఉక్కపోతతో సాధారణ ప్రజలందరూ అల్లాడిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ వడగాల్పులపైన కూడా హెచ్చరికలు జారీ చేస్తోంది. అయితే ఇదే సమయంలో రానున్న 2 నుంచి 3 రోజుల పాటు ఎండలు కొంతమేర తగ్గి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే కనుక ప్రస్తుతం చెప్తూ ఉంది. అదేవిధంగా ఇదే సమయంలో కీలక హెచ్చరిక కూడా జారీ చేసింది. వర్షాలు తగ్గిన తర్వాత కూడా, అంటే 2 రోజుల నుంచి 3 రోజుల పాటు వర్షాలు అయితే పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా రానున్న మరొక 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వడగాల్పుల తీవ్రత అయితే కనుక పెరగనుందని, ఈ రోజు రేపు కూడా మరింతగా వడగాలి ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు కూడా ప్రజలు బయటికి రావద్దని, అత్యంత అవసరమైతే తప్ప బయటికి రావద్దని, ఒకవేళ వచ్చినా జాగ్రత్తలు తీసుకోవాలని అయితే పేర్కొంది. ఇక 7వ తారీఖు దాటిన తర్వాత నుంచి 3 రోజుల పాటు ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాల్లో, ఏపీలోని రాయలసీమతో పాటు ఉత్తర కోస్తాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని, ఇక 7, 8 తేదీల్లో మధ్యప్రదేశ్, విదర్భ, ఛత్తీస్గఢ్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇక తెలంగాణకు సంబంధించి కూడా చూసినట్లయితే కనుక ఏ ఏ జిల్లాల్లో వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్తుందంటే, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో అయితే కనుక ప్రస్తుతం వడగాల తీవ్రత ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఏప్రిల్ 7వ తారీఖు దాటిన తర్వాత ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులు అయితే వేస్తాయని, అలాగే కొన్ని చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక ఏపీ విషయానికి వచ్చినట్లయితే రాయలసీమ అలాగే ఉత్తర కోస్తాలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎండ తీవ్రత అయితే తగ్గి వాతావరణం చల్లగా అయితే మారుతుందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడున్న వాతావరణానికి సంబంధించి రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.